హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో ఇలాగ నల్లగా మసిపట్టిపోయినటువంటి దోశ ప్యాన్ని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ దోశ ప్యాన్ అయితే నేను ఫస్ట్ దోశలు వేసిన తర్వాత కొద్ది రోజుల నుంచి చపాతీలు అయితే కాలుస్తున్నాను. ఇది బాగా మసి అయితే ఇలా పేరకపోయిందండి. అంచులెంబడైతే మరీ బాగా ఎక్కువగా పేరుకొని పోయింది. ఈ జిడ్డుని ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఈ ప్యాన్ని గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై పెట్టుకొని లో ఫ్లేమ్ మీద వేడి చేయండి. ప్యాన్ ఇలా లైట్గా వేడైన తర్వాత ఇందులోనికి ఒక స్పూన్ వరకు వంట సోడాని వేసుకోండి. ఇలా వంట సోడాని వేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయని తీసుకుని ఇలా జ్యూస్ పిండుకుంటూ ఈవెన్గా ప్యాన్ అంతా కూడా ఇలాగా లెమన్ జ్యూస్ని అప్లై చేయండి. ఇలా అప్లై చేసిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని పోసుకోండి. ఈ వాటర్ అనేది మీ ప్యాన్ ఎంత వెడల్పు ఉంటుంది, ఎంత లోతు ఉంటుంది అనే దాన్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ని పోసుకున్న తర్వాత మీడియం టు హై ఫ్లేమ్ మీద వాటర్ని బాయిల్ చేసుకుంటూ చూడండి, ఇలా చెక్క గెరిటతోటి మనం ఈజీగా అంచులు వెంబడి మసినంతా కూడా ఇలాగా గీరుతూ ఉన్నామంటే ఈజీగా వదిలిపోతుందండి. ఇలాగా మళ్ళీ లో ఫ్లేమ్ మీదకి టర్న్ చేసుకొని ఒకసారి వాటర్ బాగా మరిగాయి కదా, ఇప్పుడు ఈ చెక్క గరిటెని యూస్ చేసి లైట్గా ఈ అంచుల్ని అలాగే ఈ మసినంతా కూడా గీరుతూ ఉన్నారంటే చూడండి ఎంత చక్కగా మసి అయితే రిమూవ్ అయ్యి వస్తుందో ఈజీగా, మనం శ్రమ పడే అవసరం లేకుండా. ఇప్పుడు ఈ విధంగా మసి అంతా మనము గీరేసిన తర్వాత గ్యాస్ ఆపేసుకుని ప్యాన్ని కొంచెం చల్లారనిద్దామండి. ఇలా ప్యాన్ చల్లారిన తర్వాత మనం గిన్నెలు తోముకోవడానికి సబ్బు అయితే లేదంటే జెల్ ఏది యూస్ చేస్తే దాంతో ఒకసారి ఇలా స్క్రబ్బర్ని పెట్టి కడిగేసామంటే ఆ మసంతా కూడా నీట్గా రిమూవ్ అయిపోతుందండి. మనకి ప్యాన్ క్లీన్గా వస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఓకే అండి, చూసారు కదా ఇంత మసిపట్టిపోయినటువంటి ప్యాన్ని మనం ఈజీగా క్లీన్ చేసుకున్నాము. ఈ వీడియో కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.